హాయ్ ఫ్రెండ్స్, ఆర్టీసీ డ్రైవర్లు శ్రామిక్ పోస్టులకు దరఖాస్తులకు నోటిఫికేషన్ విడుదలైందండి. అప్లై చేసుకునే వాళ్ళు దరఖాస్తులు అప్లై చేసుకోండి. ఆర్టీసీలో డ్రైవర్లు శ్రామిక పోస్టుల కోసం ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 28వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు స్వీకరించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి TSLPRB మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఎస్సీ అభ్యర్థులు దరఖాస్తుతో తమ కుల ధృవీకరణ పత్రాలను ఎస్సీ ఉపకులాల వర్గీకరణ వారీగా కొత్త ఫార్మాట్లోనే జత చేయాలని మండలి చైర్మన్ వివి శ్రీనివాసరావు సూచించారు. ఒకవేళ దరఖాస్తు సమయంలో దీనిని జత చేయకుంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ సమయంలో తప్పనిసరిగా అందజేయాలని సూచించారు. ఓకేనా?